జయ రాధా గోవింద భగవానికి ప్రియ భాగవతోత్తములర ఈరోజు ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం ప్రాతకాలంలో కాలంలో బ్రహ్మముహూర్త కాలంలో శ్రీ రాధాగోవింద భగవానుని మంగళహారతిని అందరు కూడా దర్శించండి ధరించండి ఎవరైతే ముహూర్త కాలంలో భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయని సమస్త ప్రారంధ కర్మలని నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో ఎంత వెతికినా కూడా దొరికేది కాదు కాబట్టి అటువంటి పరమాత్ముడైన శ్రీకృష్ణ భగవానుని యొక్క మంగళహారతిని ఈరోజు ద్వాదశి నిన్న ఏకాదశి మహాపర్వదినం ఈరోజు ద్వాదశి నాడు పుష్పాలంకరణలో ఆ పరమాత్మని యొక్క అలంకరణ అందరూ కూడా దర్శించండి తరించండి జై రాధా గోవింద భగవానికి రాధా గోవింద భగవానికి అనంతకోటి వైష్ణవ భక్త బృందకి హరినామ సంకీర్తనకి మంగళహారతికి భాగవత కథాపురాణకి జై జై శ్రీ

Hare Krishna Hare Krishna राधे जय श्री मदरा माता सारंग महाराज की जय जय श्री राम प्रसिद्ध विश्वपाद श्री जय जय श्री राम प्रसिद्ध विश्वपाद श्री भक्त की जय पराक्रमी गोरा गुरुदेव दास भगवान महाराज की जय जय श्री रामचंद्र श्री भक्त विनोद ठाकुर